అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. ఇంకా తాడేపల్లి ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకున్నారు? ఇది నాకు ఒక పెద్ద $1 మిలియన్ క్వశ్చన్. నాకు ఎందుకు అనుమానం వస్తుందంటే, గతంలో ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ఈ ఆంధ్రాలో ఎప్పుడూ కాపురం ఉండింది లేదు. ఒక 4 రోజులు పాదయాత్ర చేశాడా, లేకపోతే ఏదైనా ధర్నా చేసినాడా, ఆ తర్వాత జంప్ హైదరాబాద్కి కానీ బెంగళూరుకి కానీ. ఆయన ఏ రోజు కూడా కృష్ణా జిల్లా గురించి కానీ గుంటూరు జిల్లా గురించి కానీ ఆలోచించిన దాఖలాలు లేవు. పైగా వాళ్ళంటే భలే కసి ఆయనకు. ఎందుకు కసి అంతలా ఉన్న కోపం అంటే, అక్కడ ఎక్కువగా కమ్మ సామాజిక వర్గం ఉంటుంది కాబట్టి, ఆ కమ్మ సామాజిక వర్గం అంటేనే ఆయనకి విరక్తి, వాళ్ళని ఏమైనా చెయ్యాలని చెప్పేసి ఆయన ఒక ధ్యేయంగా పెట్టుకొని నడిచేటటువంటి వ్యక్తి అనమాట. సరే, కొన్ని సందర్భాలలో అధికారం కావాలి కాబట్టి, ప్రజలను మోసం చేయాలి కాబట్టి తాడేపల్లిలో ఒక పంపు కట్టుకున్నాడు. ఎట్లో దొంగ మాటలు చెప్పాడు, అబద్ధాలు చెప్పాడు, ప్రజలను మోసం చేశాడు, అధికారంలోకి వచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఏడాది మాత్రమే, ఆ తర్వాత నుంచి ఆయన విశ్వ ప్రయత్నం చేశాడు. నేను విశాఖపట్నం వెళ్ళిపోతా, కర్నూలు వెళ్ళిపోతా, కర్నూలు వెళ్తాననలేదు కానీ విశాఖపట్నంలో అయితే కాపురం పెడతా. ఆ తర్వాత ఉద్యమాలు, కోర్టు కేసులు, ఇక వివిధ కారణాల వల్ల ఆ తాడేపల్లి ప్యాలెస్లోనే ఉండాల్సి వచ్చింది. అయితే అధికారం కోల్పోయారు. ఇప్పుడు ఇక ఉండేదానికి అవకాశమే లేదు, ఆయన ఉండడు, నిప్పుల మీద ఉన్నట్టే. ఆయన ఎలక్షన్ అయిపోయి ఎలక్షన్ ఫలితాలు వచ్చేదాకా కూడా ఆయన ఆంధ్రాలో ఉండడు. ఈ లోపలే లండన్కి పోయి వచ్చాడు. గతంలో కూడా అంతే, మొన్న కూడా అంతే. మరి ఇప్పుడు ఎందుకు అక్కడ ఉన్నాడు అంటే, ప్యాలెస్లో ఏదన్నా రహస్య కార్యకలాపాలు ఏమన్నా జరుగుతున్నాయా? చాలా ఆరోపణలు ఉన్నాయి. ఈ 5 సంవత్సరాల కాలంలో కొంతమంది రాజకీయ పార్టీ నాయకులు ఆరోపించింది ఏంటంటే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కూడా వాళ్ళు చెప్పింది ఏంటంటే, భారతీ మేడం గారికి ప్రతిరోజు సాయంత్రానికల్లా 30 కోట్ల రూపాయలు అందకపోతే నానా రభస చేసేస్తుంది. దీనికి మొత్తానికి బ్రోకర్ వచ్చేసి సజ్జల రామకృష్ణారెడ్డి. ఇసుక మీద కావచ్చు, మద్యం మీద కావచ్చు, భూ దందాల మీద కావచ్చు, పరిపాలనా దుర్వినియోగం అంటే అధికార దుర్వినియోగం మీదైనా కావచ్చు, వీటన్నిటి మీద కలిపి ఒక రోజువారీ కమిషన్ల రూపంలో 30 కోట్లు కానీ రాకపోతే భారతీ మేడం ఊరుకోదంట. మరి ఈ రోజుటి వరకు ఆ ప్యాలెస్లో ఏం జరుగుతుంది? ఈ ఇసుక, తర్వాత వచ్చి మద్యం, అధికార దుర్వినియోగం, తర్వాత భూ కబ్జాలు, వీటికన్నిటికీ సంబంధించి ఆ తాడేపల్లి ప్యాలెస్లో ఏమైనా ఆధారాలు ఉన్నాయా? ప్రభుత్వం మారింది కాబట్టి వీటిలన్నిటినీ చక్కదిద్దే పనిలో ఏమన్నా 24 గంటలు కృషి చేస్తున్నారు అక్కడ? మీరు ఆ ప్యాలెస్కి సంబంధించి విజువల్స్ కూడా ఒక 2-3 రోజులుగా చూస్తూనే ఉంటారు. శత్రు దుర్భేద్యమైనటువంటి పకడ్బందీగా భద్రతతో పెద్ద పెద్ద గ్రిల్స్, మీరంతా చూస్తే ఆశ్చర్యపోతారు. దేశాధ్యక్షుల్లో, నేను చెప్పేది ముఖ్యమంత్రులు ప్రధానులు కాదు, కొన్ని దేశాల్లో చాలా చాలా అంటే భద్రతాపరమైనటువంటి కారణాలతో కూడా అలాంటి నిర్మాణాలు చేయరు. అలాంటిది తాడేపల్లి ప్యాలెస్లో మాత్రం అద్భుతమైన నిర్మాణాలు ఉన్నాయి. సచివాలయాన్నే ఆయన అక్కడ ఏర్పాటు చేసినాడు. మనమేమనుకున్నాము, ఆయన సచివాలయానికి పోయి వస్తున్నాడు కావాలా, అధికారులతో సచివాలయానికి పోయి సమీక్షలు చేస్తున్నాడు కావాలి అనుకున్నాం. కానీ జరిగింది ఏంటి, అధికారులే ఇంటికొచ్చి అక్కడ ఒక సెట్టింగ్ వేసి దానికోసంగా 45 కోట్లు ఆయన ఇంటికైతేమి ఆ సచివాలయం సెటప్కి అయితేమి 45 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడంటే ఇప్పుడిప్పుడే లెక్కలు బయటకు వస్తున్నాయి. అదేమన్నా తిరిగి వచ్చే సొమ్మ? 3-4 కిలోమీటర్లు సచివాలయం పోయి అక్కడ పోయి సమీక్ష చేసుకోవచ్చు కదా అంటే అక్కడికి కూడా పోకుండా ఇంట్లోనే చేరి స్వకార్యం స్వామి కార్యం రెండు ఏమన్నా నిర్వహించారా ఈ 5 ఏళ్ల కాలంలో? అంటే సామాన్యుడిగా మాకుండే అనుమానాలు, అది జరగవచ్చు జరగకపోవచ్చు వేరే విషయం. కానీ ఆయన ఈ 10 రోజులుగా కొంపలోనే ఉన్నాడు, బయటకు కూడా కాలు పెట్టట్లేదు అని అంటే ఆ అనుమానాలు ఇంకా బలపడుతున్నాయి. ఇకపోతే ఫోన్ ట్యాపింగ్ వాళ్ళ మీద ఉండేటటువంటి ఆరోపణ, ఇప్పుడు కూడా దాన్ని ఏమన్నా కంటిన్యూ చేసి చంద్రబాబు నాయుడు గారి ఫోను, లోకేష్ గారి ఫోను, పవన్ కళ్యాణ్ గారి ఫోన్లు ఏమన్నా ట్యాప్ చేసి ఈ ప్రభుత్వం తీసుకునేటటువంటి నిర్ణయాలు, ఏ అధికారితో ఏమేమి మాట్లాడుతున్నారు, ఇలాంటివన్నీ కూడా ఇంటూ దానికి అనుగుణంగా ఏమన్నా వీళ్ళు చేసినటువంటి అక్రమాలన్నింటినీ రూపుమాపుతున్నారా? ఒక 2 రోజుల నుంచి అటెన్షన్ మొత్తం విశాఖపట్నం వైపు తిప్పేశారు, అక్కడ రుషికొండ ప్యాలెస్ వైపు తిప్పేశారు. మరి దానికి ఏమీ అనుమతి లేకుండా ఎవడు కట్టమన్నాడు? అసలు దాని ఉద్దేశం ఏంటి? అంత పెద్ద అది భవనం, అసలుకి చెప్పాలంటే ప్యాలెస్, ఆ ప్యాలెస్ను కూడా శత్రు దుర్భేద్యంగా లోపల పోతే లక్షల కోట్ల విలువ చేసేటటువంటి సామాగ్రితో దాన్ని నిర్మించారు. ఇప్పటి వరకు ఏం చెప్పుకుంటూ వచ్చారు? అది కేవలం టూరిజం ప్లేసు, టూరిస్టుల కోసం ఏర్పాటు చేసింది అన్నారు. నిన్న ఏం చెప్తున్నారు? ప్రధానమంత్రి రాష్ట్రపతికి విడిది కేంద్రం అని చెప్తున్నారు. మరి ఆ రోజే చెప్పొచ్చు కదా, ప్రతిపక్షాలన్నీ ఎన్నో రకాలుగా ఆరోపించాయి, అక్కడ ఏదో జరుగుతుంది, ఏవైతే అనుమతులు లేకుండా నిర్మాణాలు చేస్తున్నారు అని చెప్పి ఎన్నో రకాలుగా ఆరోపించినా కానీ కనీసం ఎవరిని కూడా అక్కడికి అలౌ చేయలేదు. ఇప్పుడు రెండిటికి పోలికి చూడండి, తాడేపల్లి కొంప కూడా శత్రు దుర్భేద్యంగా తయారయ్యి ఉంది, దాన్ని కూడా ఎత్తులో కట్టారనమాట. దాన్ని కూడా ఇంకా 2-3 రోజులు అంటే మళ్ళీ అధికారం వచ్చుంటే దాన్ని కూడా అలాగే తయారు చేసేవాళ్ళు. మొదటి నుంచి కూడా ఎవరికి ప్రవేశం లేకుండా చేశారు. ప్రతిపక్ష నాయకులు అసలు ఏం జరుగుతుందో చూద్దాం లోపలికి పోయి అంటే కూడా చూడనీయకుండా అడ్డుకొని అరెస్టులు చేశారనమాట, వందలాది మంది పోలీసులను పెట్టి. ఇప్పుడు తక్షణం నేను టీడీపీ ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, మీరు ముందు మాటలు చెప్పడం కట్టిపెట్టేసేయండి. మీరు ఆరోపణలన్నీ ఏదో ఏబిఎన్ టీవీలోనో లేకపోతే TV5లోనో ఈటీవీలో చేయటం కాదు. మీరు కార్యరూపం దాల్చండి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడెక్కడో తనిఖీలు చేయాల్సిన అవసరం లేదు. ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటిని తనిఖీ చేయండి. అసలు ఆయన ప్యాలెస్లో ఏం జరుగుతుంది, ఆ సచివాలయం సెటప్ ఎందుకు వేసాడు, ఇన్నేళ్ళుగా ఇంట్లో నుంచి ఎందుకు బయటికి రాలేదు? చాలామంది ఆరోపిస్తున్నటువంటి విషయాలే కదా. అక్కడ ఏదో జరగకపోతే ఆయన ఇంట్లో నుంచి బయటికి రావడానికి ఎందుకు సంకోచిస్తాడు? ఈ సజ్జల రామకృష్ణారెడ్డి బ్రోకర్ పాత్ర ఎంతవరకు ఉంది? వీటినన్నిటి మీద కూడా సమగ్ర విచారణ చెయ్యాలి. మాటలు చెప్పడం కాదు, చేతల్లో చేసి చూపించాలి. ఇమీడియట్గా మీకు వీలైతే ఆయన కొంపని ఒకసారి తనిఖీ చేస్తే మీకు కొన్ని ఆధారాలు అయితే బయటపడేదానికి అవకాశం ఉంది. దయచేసి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.